ఏందది?
అందుకని సిట్టాయి. నర్రి నర్రి నర్రి.
అయ్యో ఏంది అన్నీ?
Happy Holi.
She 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 she.
Uncle రా, డాక్టర్ చేద్దాం. అంకుల్ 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 పప్ప
దా, దా, దా. ఏ నీళ్ళు వైపు పోయి బట్ట చేంజ్ చేసుకుంటావు.
పప్పు కలర్ కలర్
అబ్బా అయ్యో పాడతారు పడతారు జారుతుంది.
మమ్మీ బయట ఆడుకోమన్నది.
బయటనే ఆడుకోవాలి మరి,
కొంచెం ఒక కలర్ నాకు ఆరెంజ్ కలర్, గ్రీన్ కలర్ తీసుకో.
ఒక పాకెట్ చేసేయరా ఆమెకు.
నువ్వు డ్రెస్ చేసుకుని రాపో.
అంతేనా?
డ్రెస్ చేంజ్ చేసుకొని మంచిది, లేకపోతే నీ పని అయిపోయింది ఈరోజు.
మొత్తం ఎందుకు తడిసినట్లా? నీళ్ళు ఎందుకు పోసుకోరు?
ఇది ఎట్లా ఇస్తారు? నాకైతే కొంచెం తెలుసు. ఇది ఆడు
బా వణుకుతురుగా.
ఇది అంకుల్ లేదు, మొత్తం మూడినాను.
అయ్యో మెల్ల మెల్ల మెల్ల.
పప్ప
అబ్బా, అరే బా- ఆగు, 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 బట్టలు తీద్దాం, బట్టలు తీద్దాం, ఆగు.
అంకుల్ నీకు చెప్పిందిగా మీ మమ్మీ.
ఆగు, బట్టలు తీద్దాం, ఆగు. బట్టలు తీయమని చెప్పాలి చిన్నారి. అయ్యో వద్దు వద్దు.
చేపట్ట. హ్యాపీ holi,
బాగా ఒక నిమిషం, ఒక నిమిషం.
హ్యాపీ holi.
అయ్యో అయ్యో ఆ?
ఏమనుకున్నాం? గుడ్డు కూడా కొట్టుకున్నాం.
ఎవరు కొట్టుకున్నామా? ఏడుంది?
మేము కొట్టుకున్నాం ముందే.
వద్దు, కొట్టుకోదట.
పాప గింత గింత తీసుకుని ఆడాలిగా, దాని ఎక్కువ తీసుకుని ఆడుతుండు.
ఉమ్. ఉమ్. ఒక ప్యాకెట్ కదా ఇది ఇది ఇది
హ్యాపీ holi.
లేదు, నోట్లో నోట్ నోట్లో పడతావు, నోట్లో పడతావు,
మా అన్న చూడు ఎట్లా చేసేసిండ్రు.
నోట్లో పడదా?
ఏది మనం?
ఏ, నోట్లో పడదా? నోరు పడతామా?
హ్యాపీ holi పప్పా, హ్యాపీ holi దా.
కూర్చో, ఇంకటి సార్ కూర్చో.
పాప షర్ట్ పోయాలా?
ఉమ్.
మమ్మీ షర్ట్ మొత్తం మూగిపోతుంది.
ఏయ్
నిజం.
ఏయ్, కండల పడుతుంది.
షర్ట్ మొత్తం
హ్యాపీ holi.
పాపా వాళ్ళకి పింక్ కలర్ కావాలంట.
చెల్లి పుయ్యకు, నేను కొట్టు కొడితే ఇప్పుడు నేను చూసినా అనుకో, మొత్తం నా ప్రాణం మొత్తం పోయింది.
ఏ కండలు పడతా అట్లా కొట్టదు.
రానా
మీ పొట్టికి ఇప్పుడు మీ పొట్టికి
ఇది చూడు బేటా.
పాపా ఇప్పుడు నీకు.
ఇట్లా పట్టి ఇట్లా ఉయ్యాలి చేతులు.
అంటలే కొంచెం మంచిది చుట్టుకి.
తల కడుక్కుందాంలే.
అయ్యో అక్క షర్టు ఇప్పుడే
అడుగు పోదాంపా, స్నానం చేపిస్తాపా. ఎందుకు సరిపోలే ఆట ఇంకా? Happy Holi, happy Holi, happy Holi. నేను పూసుకున్నా. ఏ నీళ్ళు నీళ్ళు పోసుకోకురా మా, చలి పెడుతుంది. బయట బయట ఆడరు, బయట ఆడరు.
పిచ్చర్లు నన్నే చూసిన.
రానా రా, వద్దు, చలి పెడుతుందా? చలి పెడుతుంది, మళ్ళీ నీళ్ళు పోసుకోవద్దు ఎక్కువ. దా చేపిస్తాపా. ఓ పడతావు పడతావు.
లైట్ అయిపోతుంది.
అడుగు మనం స్వల్ప స్వల్ప. Hi friends, welcome back to Maisamma family vlogs. అందరు బాగున్నారా? అందరికీ హ్యాపీ holi అండ్ అందరికీ గుడ్ మార్నింగ్. ఇంకా పిల్లలు అయితే హోలీలో మొత్తం ఆడి మునిగి తేలేసారు.
ఇదిగో
ఇక మొత్తం వాటర్ పోసుకున్నాను, మొత్తం వాటర్ పోసుకున్నాను, వాటర్ పోసుకుని చెప్పినా. ఇప్పటికైతే పిల్లలకైతే స్నానం చేయించేస్తే పని అయిపోతుంది. అయిపోయిందా holi ఆట? అయిపోయిందా? స్నానం చేసేసిరా? తిన్నారా?
holi ఆట కానీ తిన్నావా శిరీషను? ఏం కూర అండి?
పప్పా
వంకాయ.
వంకాయ కూర.
పప్పా
Bruce Lee, Bruce Lee,
మరి
lady super star, lady super star.
నా బొమ్మ ఉంటుంది,
ఏమంటుంది బొమ్మ?
ఆకలి అవుతుంది.
ఆకలి అవుతుందా?
పాలి
తినిపించలే? అయ్యో ఏం చేస్తున్నానా? మడత పెడతారా వేస్తురా?
అక్క మాట్లాడదా?
ఏ మడత ఏది
అవుతుంది చూడు, మాట్లాడదా? ఇలా
గట్టిగా పట్టుకో డాడీ, తినలే.
జారిపోతాం ప్యాంట్ అందుకని.
ప్యాంట్ జారిపోతుందా? అయ్యయ్యో ఎయ్యి బొంతయ్యి. రైట్, సూపర్.
నా బుజ్జి బొమ్మ,
తిన్నరా?
బుజ్జి బొమ్మ పేరు
మమ్మీది?
పప్పా, నా బొమ్మను పడేసిన నువ్వు.
అయ్యో అయ్యో పడ్డదా?
రెడ్ కలర్.
దెబ్బ కింద హాస్పిటల్ తీసుకోమా? సరే తీసుకో బాబాయ్.
నువ్వు ఎవరు తెచ్చిర్రు? నీకు మమ్మీకి ఎంత ఏమైనా అర్థమవుతుంది.
అర్థం కాదు. Hello good evening.
Good evening.
ఏం చేస్తున్నావు?
చపాతి.
చపాతి. ఇది మొత్తం చపాతీనా అందరికి?
వాళ్ళు తిన్నారు అన్నం, మా ఇద్దరికి.
కూర ఏముంది?
బెండకాయ ఫ్రై చేసి
బెండకాయ ఫ్రై విత్ చపాతీ కర్రీ.
పప్పా, నేను అసలు వెనకాయనే లేదు బెస్ట్.
చపాతి. మరి ఏం తిన్నావు నాన్న?
ఏ కూర ఇష్టమో తిన్నా మంచిగా.
గోంగూరనా?
అయిపోయింది.
బెండకాయ అయితే మంచిగా.
అప్పుడెప్పుడు చేసిన గోంగూర?
ఇంకా అప్పుడెప్పుడో వేయలే, మొన్న చేసి.
Two days back, three days back. ఏం చిన్నారు అది? ఏమంటారు చెప్తాను?
ఏమో
చూపెట్టు ఒకసారి.
రంగా ఇగో
ఏందో తెలుసా? ఏమంటారు తెలుసా దాన్ని? మేమైతే దాన్ని అప్పుడు బచ్చిచ్చ పేర్లు అంటుండే. బ బచ్చిచ్చ పేర్లు కదా ఇది, బచ్చిచ్చ పేర్లు అంటుండే.
తింటున్నా.
అయితే వచ్చినాడు మా తమ్ముడు తీసుకొచ్చిండు, రెండు తెచ్చిండు. ఒకటి ఒకటి తినేసిరా?
పప్పా, ఇది ఎప్పుడు వేసుకోవాలి?
తినేసేయాలి అది. holi పండగకి ఊర్లో అప్పుడు మంచిగా మస్తు అమ్ముతుండే, ఇప్పుడు అమ్ముతలేరు
ఎందుకు
అమ్ముతలేరు.
మస్తుంది దండ.
చపాతీ విత్ బెండకాయ కర్రీ ఫ్రై. కాలు కింద పెట్టయ్యా. అయ్యో అయ్యో, ఇది కాళ్ళు కడుక్కోమంటే ఎట్లా కడుక్కుంటుంది తెలుసా చిన్నారి?
పాప ఏం చేస్తున్నావు?
అయ్యో, దెబ్బ తాకిందా?
ఏదా దెబ్బ ఏదా?
ఇగో ఇది, ఇగో ఇగో ఇగో, ఏదో దెబ్బ రాకించుకోవాలి, ఏదో దెబ్బ రాకించుకోవాలి. ఓకే,
ఇట్లా రెడ్డికి వస్తున్నాయి, ఇట్లా పడితే పోతున్నాయి రెడ్డు.
అది
రేపు అడుగుతా పాప, ఈ బిస్కెట్ నువ్వు నువ్వు నేను. అవును పాప, వాళ్ళు ఇదే పాప, వాళ్ళు ఇవే టీచర్ కేర్ చేసుకుంది.
నీదా? టీచర్ ఇయ్యలే, అది ఆమె కోసం తెచ్చినా అని చెప్పకు, నీకోసం కొనిచ్చిన, మీ టీచర్ కోసం కొనియాలి.
ఉంది మళ్ళీ. అబ్బా మమ్మీ, పాప నువ్వు ముఖం కడగదా అంటే తింటా నేనే.
నువ్వే తినవు, నేనేం తినిపియా కల్పిస్తా నీకు.
ఇక్కడ
ఏ రానా, నువ్వు తిన్నావా? కొంచెం తింటావా?
నేనే తింటా బాబా స్కూల్.
ఎందుకు తినలే? ఎంత తీసుకోవాలి?
అలా అడగాలంటే భయం అవుతుంది, అందుకే మా ఫ్రెండ్స్తో ఉన్నా బయటికి వెళ్ళకుండా. ఎప్పుడు పోవాలి ఎప్పుడు పోవాలి.
దగ్గర పెట్టుకో.
ఇదేనా?
అది దోసకాయ కొంచెం చేదు ఉంటుంది. నాకు తిన్నా తిన్నా
తిను. దోసకాయ, ఇది దోసకాయ తిను.
అన్నంలో కొంచెం చేదు, కొంచెం చేదు ఉంటుంది, అయినా బాగుంటుంది.
పెట్టు.
ఏం పెట్టాలి?
అమ్మా
హనుమాన్ రాత్రి చూసినావా?
అన్నాను, నువ్వు అయిపోయి కొంచెం కొంచెం నైట్ కొంచెం సాయంత్రం చూద్దాం మనం. పెట్టు పెట్టు. బాబా హనుమాన్ సినిమా నాకు నచ్చింది, అలవాటైంది.
చూస్తారా? సరే పెడతా. తిను అన్నం తిను, అన్నం నువ్వు తిన్నాక పెడతా టీవీ.
ఏ తింటలేదు.
బొమ్మ తినిపిస్తున్నావా?
తిను. పప్ప ఏం చేస్తున్నా?
అక్కకు బాత్రూమ్ ఎట్లా తోమాలో నేర్పిస్తున్నావు.
అబ్బో దెబ్బకి నాకే వస్తుంది
చుట్టూ రాయి అలా ముంచేగా, చేతిలో రాసి అలా ముంచేసి
ఇలానా?
ముందు పక్కన లేచి ఇగో చేయి లోపల పెట్టినా అలా పెట్టు. చుట్టూ దాని చుట్టూ రాయాలి, ఇలా చుట్టూ రాయాలి. ఇట్లా
అంకుల్ యూట్యూబ్ ఛానల్ ఉందా? ఏం పేరు uncle?
Maisamma family vlog.
Blacks blacks
Black vlog.
కాదు,
ఫ్యామిలీ
maisamma family vlogs.
ఇదిగో
విలాగ్ స్పెల్లింగ్ చెప్పు.
చుట్టూ చుట్టూ రాయాలి, చుట్టూ రాయాలా, చుట్టూ రాయాలి, లోపల చుట్టూ రాయాలి.
ఈ పోతులే
అట్లా కాదు నాన్న. రై వెనక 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 రై, నీళ్ళు పోయి వెనక వెనక రై రై, అట్లా. సరే ఇప్పుడు లోపల రై, ఇదో లోపల ఇటు రాయాలి,
సరే సరే
ఇటు రాయాలి, మొత్తం కవర్ అయిపోతుంది. ఇట్లా ముంచి ముంచి ముంచి
మూచేసాయి ఇక. ఇది ఈత కొడుతుంది, ఈ ఈత కొడుతుంది. అయిపోయింది ఇక. ఇంకేమో
ఓ చెంచాలు అడుగు, చెంచాలు అడుగు నాన్న, తోమినా
చెంచలా తోమే అసలు ఇట్లనేగా
అట్లా లోపల రాయి నాన్న, లోపల రాయి. అమ్మా
నాకు తెలుసు.
తెలుసు తెలుసుంటే చేస్తున్నావు.
పప్ప పాప స్నానం చేసిండు మీకు.
మొత్తం మొత్తం అది చుట్టూ రాయాలి, ఎందుకంటే లేకపోతే మొత్తం అన్నీ ఒట్టు ఉండిపోతాయి.
మన అన్నం తినాలంటే సరిపోదు.
తినడం ఈజీగా, కడగడం కష్టం.
మరి కడగాలంటే బెస్ట్.
మొత్తం నీళ్ళు మొత్తం నీళ్ళు మొత్తం మీద పోసుకుంటున్నావు చిన్నారు నువ్వు. అవి మొత్తం డ్రెస్ మీద పోసుకుంటున్నావు. ఏం మాట్లాడుతున్నావు?
ఇదేమన్నా బంగారమా?
బంగారం కాదు, ఎండి కాదు, కలిస్తే సర్వే అవుతుంది మళ్ళీ. ఓకే ఈ పెద్ద కూడా నీకు రాదుకే. ఇగో ఇట్లా చేసి అయిపోయి
అవును, స్పూన్ చేసావా?
తీసి ఒకటి.